ఇంత నిర్బంధం ఎప్పుడూ లేదు. వాస్తవంగా మనం దేనికోసం వచ్చాం ఇక్కడికి? ఏమైనా కలెక్టరేట్ అంతా మనం ఆక్రమించేసుకుంటానికి రాలేదు కదా. ఏదైతే అంగన్వాడీలను ఇబ్బంది పెడుతున్నారో, ఏదైతే యాప్లు ఉన్నాయో, ఏదైతే జీతాలు పెంచుతామని చెప్పి చెప్ప పెంచలేదో వాటి కోసమే కదా, అవునా కదా? మరి అది కాకోకుండా మనం ఏమన్నా వాళ్ళ ఆస్తులు ఏమని చెప్పి రాలేదు కదా మనం. కాకపోతే ఏదైతే మనలో పోరాటం తగ్గిందనుకప్పుడే వాళ్ళకి అలా ఉంటుంది అక్కడ. కానీ ఏదైతే న్యాయమైన బద్ధమైన కోరికలు ఉన్నాయో మనం వచ్చామో దానికోసం మనం మాత్రం దూరంగా పెట్టారు ఇక్కడ. వాళ్ళు అయిపోయిన వెంటనే మనం అందరం కూడా ఒకేసారి అక్కడికి వెళ్దాం. వెళ్దామా? కంపల్సరీగా వెళ్దాం. ఏదైతే మన డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ నెరవేర్చుకోవే పనిలో మనం ఉందాం. ఏమా అంతేనా? వినపడుతుందా అందరికీ? ఇంకేమున్నాయి మన కోరికలు? ఏమున్నాయి ఇంకా? కోరికలు కాదు, డిమాండ్స్ ఏమున్నాయి? ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగికి నలభై వేలు తక్కువ ఎవరికి లేవు. మరి మనకి ఇచ్చేదంతా? మరి వాళ్ళు ఏం చెప్పారు? పన్నెండు వేల లోపు ఉన్న వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పన్నారు. కానీ సంక్షేమ పథకాలు ఎక్కడైనా అమలు చేస్తున్నారా? మీరందరూ ప్రభుత్వ ఉద్యోగులు, సంక్షేమ పథకాలు మీకు ఏమి ఉండవు అని చెప్పి పక్కన పెడుతున్నారు. కానీ మరి ఇదంతా అన్యాయమే కదా. మరి మనకి ఇచ్చే పదకొండు వేల ఐదు వందల రూపాయలు శ్రమ శ్రమేమో ఉదయం నుంచి సాయంకాలం దాకా, యాప్లేమో రాత్రి పదకొండింటి వరకు అయినా యాప్లు కొడుతున్నారు. ఒక సెల్ ఫోన్ పనిచేయదు, మన సొంత సెల్ ఫోన్లు వేసుకోవాలి. కాబట్టి ఏదైతే మన న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో వాటి కోసం పోరాటం అది అవ్వగానే మన అందరం కలిసి కూడా కలెక్టర్ గేట్ దగ్గరికి వెళ్దాం. అప్పుడు దాకా సిద్ధంగా ఉండండి అమ్మ. అరెస్ట్ అయినా పర్వాలా, ఓకేనా? Okay, thank you.